justice Yashwant Varma గారి వ్యవహారం దేశ రాజకీయాలను కుదిపేస్తోంది. ఆయన కేసు కేంద్రంగా అధికార ప్రతిపక్షాల మధ్య రాజకీయ జూదం జరుగుతోంది. ఇరుపక్షాలు ఆడుతున్న రాజకీయ క్రీడకు ఏకంగా ఉపరాష్ట్రపతి హోదాలో ఉన్న జగదీష్ ధన్ఖడ్ గారే బలైపోయిన పరిస్థితి. ఓ హైకోర్టు జడ్జి తప్పు చేశాడని కళ్ళ ముందే కనిపిస్తున్నా జస్టిస్ యశ్వంత్ వర్మను న్యాయమూర్తి పదవి నుంచి తొలగించడానికి మోదీ సర్కారు నానా తిప్పలు పడుతుంది. ఈ నేపథ్యంలోనే యశ్వంత్ వర్మ గారు అటు కేంద్ర ప్రభుత్వానికి ఇటు supreme court కు ఊహించని షాక్ ఇచ్చారు. అసలు యశ్వంత్ వర్మ గారి కేసులో ఇటీవల జరిగిన పరిణామాలేంటి? ఆయన తరపున పెద్ద పెద్ద లాయర్లు ఎందుకు ఎంట్రీ ఇస్తున్నారు? రేపు సోమవారం నాడు supreme court లో ఏం జరగబోతోంది? తాడో పేడో తెలుసుకోవడానికి సిద్ధమైన జస్టిస్ యశ్వంత్ వర్మ గారు supreme court న్యాయమూర్తులే నాకు అన్యాయం చేశారని ఎందుకు అంటున్నారు? supreme court చీఫ్ జస్టిస్ హోదాలో ఉన్న బీఆర్ గవాయ్ గారు సైతం వర్మ కేసులో తీర్పు ఇవ్వకుండా, అసలు వాదనలే వినకుండా ఎందుకు తప్పుకున్నారు వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. దేశ రాజధాని ఢిల్లీలో రాజ్యసభ వేదికగా గడిచిన వారం రోజుల్లో ఎలాంటి కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయన్నది అందరికీ తెలిసిన విషయాలే. ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తిగా ఉన్నప్పుడు జస్టిస్ యశ్వంత్ వర్మ గారి అధికారిక నివాసంలోని స్టోర్ రూమ్లో అగ్ని ప్రమాదం జరగడం, ఆ స్టోర్ రూమ్లో సగం కాలిపోయిన నోట్ల కట్టల బస్తాలకు సంబంధించిన వీడియోలు వైరల్గా మారటం గురించి అందరికీ తెలిసిందే. ఆయన తప్పు చేశారా లేదా అన్నది తేల్చేందుకు ముగ్గురు జడ్జీలతో కూడిన ఓ త్రిసభ్య కమిటీని ఆనాటి supreme court ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు ఏర్పాటు చేశారు. ఆ కమిటీ రిపోర్టు వచ్చేలోపు నష్ట నివారణ చర్యల్లో భాగంగా ఆయన్ను ఢిల్లీ హైకోర్టు నుంచి అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేశారు. ఓ నెల రోజుల పాటు టైం తీసుకున్న మరి మొత్తానికి ఆ త్రిసభ్య కమిటీ రిపోర్టును అందించింది. ఆ రిపోర్టు ఆధారంగా ఆయనపై చర్యలు తీసుకోండి, ఆయన్ను జడ్జి పదవి నుంచి తొలగించండి అంటూ ఆనాడు supreme court చీఫ్ జస్టిస్గా ఉన్న సంజీవ్ ఖన్నా గారు కేంద్ర ప్రభుత్వానికి ఎప్పుడో లేఖ రాశారు. ఆ లేఖ ఆధారంగా జస్టిస్ యశ్వంత్ వర్మపై అభిశంసన తీర్మానాన్ని లోక్సభలో ప్రవేశపెట్టేందుకు అధికార విపక్షాలు ఈ వర్షాకాలం పార్లమెంట్ సమావేశాల్లో ఏర్పాట్లు చేసుకుంటున్నాయి. అయితే అనూహ్యంగా రాజ్యసభలో యశ్వంత్ వర్మ గారి ఇంపీచ్మెంట్ తీర్మానానికి సంబంధించి విస్తుపోయే పరిణామాలు జరిగాయి. పార్లమెంట్లో అధికార పక్షం ఈ తీర్మానాన్ని మూవ్ చేసేందుకు అన్ని పార్టీల ఎంపీలతోనూ సంతకాలను సేకరిస్తుంటే రాజ్యసభలో మాత్రం విపక్ష పార్టీలు సొంతంగా మరో ఇంపీచ్మెంట్ తీర్మానాన్ని రెడీ చేశాయి. రాజ్యసభ చైర్మన్ హోదాలో ఉన్న జగదీప్ ధన్ఖడ్ గారికి ఆ తీర్మానం కాపీని కూడా అందించాయి. ఏం జరిగిందో ఏంటో కానీ లోక్సభలో అధికార ఎన్డీఏ పక్షం యశ్వంత్ వర్మ గారి అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టలోపే రాజ్యసభలో విపక్షాలు ఇచ్చిన అభిశంసన తీర్మానాన్ని పరిగణనలోకి తీసుకుంటున్నానని, అది నాకు అందిందంటూ జగదీప్ ధన్ఖడ్ గారు రాజ్యసభలో కీలక ప్రకటన చేశారు. ఆ ప్రకటనే అధికార పక్షానికి ఆగ్రహం తెప్పించింది. రాజ్యసభలో దీనికి సంబంధించిన చర్చ ముందుగా జరిగితే తప్పనిసరిగా ఆ తీర్మానానికి అనుకూలంగానే అధికార పక్షం కూడా ఓటు వేయాల్సిన పరిస్థితి. అదే జరిగితే ప్రతిపక్షాలు ఇచ్చిన తీర్మానం వల్ల ఓ జడ్జిని తొలగించారన్నది రికార్డుల్లోకి ఎక్కుతుంది. ప్రభుత్వానికి చేతకాని పనిని ప్రతిపక్షాలు చేశాయన్న వాదన జనాల్లోకి వెళ్తుంది. అదే అధికార పక్షానికి ఆగ్రహం తెప్పించింది. ఆ కారణం వల్లనే ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ గారు రాత్రికి రాత్రే రాజీనామా చేయాల్సిన పరిస్థితి తలెత్తింది. ఆయన రాజీనామా చేసిన 2 రోజుల తర్వాత యశ్వంత్ వర్మకు సంబంధించి ప్రతిపక్షాలు ఇచ్చిన అభిశంసన తీర్మానం రాజ్యసభ రికార్డులోకి ఎక్కలేదు.
పార్లమెంట్లో ఎన్డీఏ ఇవ్వబోతున్న తీర్మానం ద్వారానే ఆయన్ను తొలగించబోతున్నారు అంటూ ఓ ప్రకటన అయితే అధికారిక వర్గాల నుంచి వచ్చింది. ఉపరాష్ట్రపతికి సరైన గౌరవం ఇవ్వలేదంటూ ఈ ఘటనలో ప్రతిపక్షాలపై పైచేయి సాధించేందుకే ఉపరాష్ట్రపతితో రాజీనామా చేయించారంటూ ప్రతిపక్షాలు ఎన్ని విమర్శలు చేసినప్పటికీ బీజేపీ పెద్దలు మాత్రం అనుకున్నది సాధించారు. రేపో మాపో పార్లమెంట్లోనే జస్టిస్ యశ్వంత్ వర్మకు సంబంధించిన అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టబోతున్నారు. అయితే ఈలోపే జస్టిస్ యశ్వంత్ వర్మ ఊహించిన షాక్ ఇచ్చారు. కలలో కూడా ఎవరు ఊహించిన రీతిలో సంచలన నిర్ణయాన్ని తీసుకున్నారు. ఆయన తీసుకున్న నిర్ణయం వల్ల ఆయన అభిశంసన ప్రక్రియలో మరింత జాప్యం జరుగుతుందేమో అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ముగ్గురు జడ్జీలతో కూడిన కమిటీ ఇచ్చిన రిపోర్టుపై నాకు నమ్మకం లేదు, వాళ్ళు నా వాదనలను అసలు వినలేదు, అసంపూర్తిగా విచారణను పూర్తి చేసి రిపోర్టు ఇచ్చారంటూ జస్టిస్ యశ్వంత్ వర్మ గారు అడ్డం తిరిగారు. అంతేకాదు, తన వాదనలతో supreme court లో ఓ పిటిషన్ కూడా దాఖలు చేసి అందరికీ షాక్ ఇచ్చారు. ఓవైపు ఆయన్ను జడ్జి పదవి నుంచి తొలగించేందుకు ఏర్పాట్లు జరుగుతుంటే, మరోవైపు ఈయన మాత్రం supreme court లో పిటిషన్ దాఖలు చేసి తనకు న్యాయం చేయాలంటూ కోరుతున్నారు. నా ఇంట్లో కాలిపోయిన నోట్ల కట్టలు దొరికాయని ఆ రిపోర్టులో చెప్తున్నారు. అసలు ఆ గదిలోకి మేము ఎవ్వరూ వెళ్ళము, అందులో ఏముందో కూడా నాకు తెలియదు. కాలిపోయిందంటూ వాళ్ళు చెప్తున్న డబ్బు నాకు సంబంధించిందే అనడానికి ఆధారాలు ఏమున్నాయి? ఎవరైనా కావాలని తెచ్చిపెట్టి ఉండొచ్చు కదా, నా మీద ఎవరైనా కుట్రపూరితంగా కూడా అలా చేసి ఉండొచ్చు కదా. అసలు ఆ డబ్బు అక్కడికి ఎలా వచ్చింది? ఎవరి నుంచి వచ్చింది? ఎవరో తీసుకొచ్చి పెట్టారు. ఆ గదిలోని షార్ట్ సర్క్యూట్ ఎందుకు జరిగింది అని తేల్చేలా విచారణ అస్సలు జరగలేదు. ఆ డబ్బు నాది కాదు అని నేను చెప్తున్నాను. నాదే అని ఆ రిపోర్ట్లో పేర్కొనడానికి ఆధారాలు ఏమున్నాయి? నా బ్యాంక్ అకౌంట్లు, నా కుటుంబ సభ్యుల బ్యాంక్ అకౌంట్లు, ఇతర ఫైనాన్షియల్ డాక్యుమెంట్లను అన్నింటినీ నేను ఇస్తున్నాను. ఆ డబ్బు నాదే అని తేల్చి నాపై చర్యలు తీసుకోండి. అంతేకాని నాకు సంబంధం లేని డబ్బు నా ఇంటి స్టోర్ రూమ్లో దొరికిందన్న ఒకే ఒక్క కారణంతో నన్ను బాధ్యుని చేయటం కరెక్ట్ కాదు అంటూ యశ్వంత్ వర్మ గారు తన వెర్షన్ ఏంటో చెప్పుకొస్తున్నారు. నిజానికి జస్టిస్ యశ్వంత్ వర్మ గారి కేసు దేశవ్యాప్తంగా సంచలనం క్రియేట్ చేయడంతో ఆయన కనుక న్యాయ పోరాటానికి దిగితే ఆయన తరపున వాదనలు వినిపించడానికి ఏ లాయరు కూడా ముందుకు రారని అంతా భావించారు. కానీ కట్ చేస్తే ఆయన తరపున supreme court లో వాదనలు వినిపించడానికి బడా బడా సీనియర్ లాయర్లే రంగంలోకి దిగారు. మీకు కపిల్ సిబల్ తెలుసు కదా, supreme court లో ఎన్నో సంచలన కేసుల్లో ఆయనే వాదనలు వినిపించారు. ఒకప్పుడు కాంగ్రెస్ నాయకుడు, ప్రస్తుతం సమాజ్వాదీ పార్టీ తరపున రాజ్యసభ ఎంపీగా కూడా ఉన్న ఆయన యశ్వంత్ వర్మ గారి కేసులో supreme court లో వాదనలు వినిపిస్తున్నారు. ఆయన కేసును కపిల్ సిబల్ గారే టేకప్ చేశారు. అంతేకాదండి, ఆయనతో పాటుగా ఈ కేసులో యశ్వంత్ వర్మ గారి తరపున వాదనలు వినిపించేందుకు సీనియర్ లాయర్లైన ముకుల్ రోహత్గి, రాకేష్ ద్వివేది, సిద్ధార్థ్ లూథ్రా, సిద్ధార్థ్ అగర్వాల్ వంటి పెద్ద పెద్ద సీనియర్ లాయర్లే రంగంలోకి దిగారు. వీరిలో సిద్ధార్థ్ లూథ్రా గారు గతంలో చంద్రబాబు గారిని జగన్ గారు అరెస్ట్ చేయించినప్పుడు supreme court లో చంద్రబాబు తరపున వాదనలు వినిపించింది, చంద్రబాబు గారి తరపున న్యాయ పోరాటం చేసింది ఆయనే. అలాంటి మోస్ట్ సీనియర్ లాయర్లే ఇప్పుడు యశ్వంత్ వర్మ గారి తరపున supreme court లో పోరాడబోతున్నారు.
జస్టిస్ యశ్వంత్ వర్మ గారిని జడ్జి పదవి నుంచి దించేయడం దాదాపుగా ఖాయమైన ఈ దశలో యశ్వంత్ వర్మ గారు సడన్గా ఇలా న్యాయ పోరాటం చేయాలన్న నిర్ణయాన్ని ఎందుకు తీసుకున్నారన్న దాని గురించి పలు రకాల విశ్లేషణలు వినిపిస్తున్నాయి. జడ్జి హోదాలో ఉన్నంత వరకు మాత్రమే యశ్వంత్ వర్మ గారిని పోలీసులు అరెస్ట్ చేయకుండా రక్షణ లభిస్తుంది. ఓ రకంగా ఆ జడ్జి పదవే ఆయన్ను ఇన్నాళ్లు ఈ కేసులో జైలు పాలవ్వకుండా రక్షిస్తుంది. ఒకవేళ పార్లమెంట్లో అభిశంసన తీర్మానం కనుక నెగ్గి ఈయన జడ్జి పదవి నుంచి తొలగిస్తే ఆ మరుక్షణమే ఆయన్ను పోలీసులు అరెస్ట్ చేసి ఓ సాధారణ పౌరుడికి ఎలా ట్రీట్మెంట్ ఇస్తుంటారో అలాగే ఈ కేసులో పర్యవసానాలను ఆయన ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే వీలైనంత వరకు జడ్జి పదవిని ఆయన పోగొట్టుకోకుండా ఉండేలా చూస్తున్నారు. అందుకే తన వెర్షన్ వినిపించుకుంటూ మళ్ళీ supreme court మెట్లెక్కారు. ఆయన కూడా ఓ జడ్జే కాబట్టి తన వద్ద విచారణ ఎలా సాగిందో తెలుసు కాబట్టి తన వైపు ఉన్న లూప్ హోల్స్ను, విచారణలో జరిగిన లూప్ హోల్స్ను బేరీజు వేసుకుని తనకు అనుకూలంగా ఉన్న పాయింట్లతో కోర్టు మెట్లెక్కారు. ఈ పిటిషన్పై జూలై 23వ తారీఖునే supreme court లో విచారణ జరిగింది. Supreme court chief justice BR Gavai గారి బెంచ్కే ఈ పిటిషన్ రావడం గమనార్హం. అయితే ఈ పిటిషన్పై వాదనలు వినకుండానే జస్టిస్ br gavai గారు ఈ పిటిషన్పై విచారణను నిలిపివేశారు. Not before me అంటూ వర్మగారి కేసులో నేను వాదనలు విననంటూ దీని నుంచి తప్పుకుంటున్నానంటూ వ్యాఖ్యలు చేశారు. ఈ కేసులో ఆయన వాదనలు వినకపోవడానికి ఓ కారణం కూడా ఉంది. గతంలో సుప్రీం చీఫ్ జస్టిస్గా ఉన్న సంజీవ్ ఖన్నా గారు వర్మ కేసులో విచారణ చేసేందుకు ఓ త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేశారని మనం చెప్పుకున్నాం కదా. ఆ త్రిసభ్య కమిటీలో జస్టిస్ br gavai గారు కూడా ఒకరు. జస్టిస్ యశ్వంత్ వర్మ గారి తప్పు ఉందంటూ రిపోర్ట్ ఇచ్చిన కమిటీలో br gavai గారు కూడా ఒకరు. అందుకే ఈ కేసులో గతంలో తాను రిపోర్ట్ ఇచ్చాను కాబట్టి అదే కేసులో మరో విషయంలో తీర్పు ఇవ్వాల్సి రావడం కరెక్ట్ కాదంటూ ఆ పిటిషన్పై విచారణను వాయిదా వేశారు. ఈ కేసుతో ఏమాత్రం సంబంధం లేని ఇద్దరు న్యాయమూర్తులతో ఓ బెంచ్ను ఆయనే స్వయంగా ఏర్పాటు చేశారు. జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ ఏజీ మసీహ్లతో కూడిన ద్విసభ్య ధర్మాసనం ఈ కేసులో రేపు అంటే జూలై 28వ తారీఖు సోమవారం నాడు వాదనలు వినబోతుంది. జస్టిస్ యశ్వంత్ వర్మ గారి తరపు వాదనలో ఏమాత్రం మెరిట్ కనిపించినా ఈ పిటిషన్ను విచారణకు స్వీకరించి పూర్తి విచారణ చేయాలంటూ ఉత్తర్వులు ఇచ్చే ఛాన్సులు కూడా లేకపోలేదు. అదే జరిగితే ఈ కేసులోంచి జస్టిస్ యశ్వంత్ వర్మకు ఇంకొన్నాళ్ల పాటు అంటే విచారణ ముగిసే వరకు కూడా రక్షణ లభిస్తుంది. చూడాలి మరి ఈ కేసులో supreme court లో ఎలాంటి తీర్పు వస్తుందో అన్నది. ఆ సంగతిని పక్కన పెడితే లోక్సభలో అధికార పక్షం కనుక యశ్వంత్ వర్మ గారిపై అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టినా ఆయన ఈ సెషన్లో జడ్జి పదవి నుంచి తొలగించడం అన్నది కాస్త కష్టమే. రూల్స్ ప్రకారం ఆ అభిశంసన తీర్మానం లోక్సభకు వచ్చిన తర్వాత లోక్సభ స్పీకర్, రాజ్యసభ స్పీకర్ ఇద్దరు కలిసి ఓ ముగ్గురు సభ్యులతో ఓ విచారణ కమిటీని నియమిస్తారు. ఈ విచారణ కమిటీలో supreme court చీఫ్ జస్టిస్ కానివ్వండి, లేక మరే ఇతర న్యాయమూర్తి అయినా కానివ్వండి, supreme court నుంచి తప్పకుండా ఓ జడ్జి ఉంటారు. దేశంలోని ఏదైనా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి కూడా ఒకరు ఉంటారు. వీరితో పాటుగా ఓ ప్రఖ్యాత న్యాయవేత్తను కూడా ఆ కమిటీలో సభ్యుడిగా ఉంచుతారు. ఈ ముగ్గురు కలిసి మరోసారి అన్ని అంశాలను క్రోడీకరించి 3 నెలల్లోగా తుది రిపోర్టును అందిస్తారు. ఆ కమిటీ ముందు తన వాదనలు వినిపించుకునేందుకు 3 సార్లు యశ్వంత్ వర్మకు కూడా ఛాన్స్ ఇస్తారు. ఆయన వాదనలు, ఇతర సాక్ష్యాలను అన్నింటినీ పరిశీలించిన తర్వాతే తుది రిపోర్టును ఈ కమిటీ 3 నెలల్లోగా ఇస్తుంది. ఆ తర్వాత ఈ నివేదికపై రాజ్యసభ, లోక్సభల్లో చర్చ జరుగుతుంది. ఆ తర్వాతే ఇరు సభల్లోనూ అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెడతారు. ఆ తీర్మానంపై మూడింట రెండు వంతుల సభ్యులు అనుకూలంగా ఓటు వేస్తే అది పాస్ అయినట్టు లెక్క. ఇరు సభలు ఆమోదించిన ఆ తీర్మాన ప్రతులను రాష్ట్రపతికి పంపిస్తే అప్పుడు ఆ జడ్జిని తొలగిస్తున్నట్టుగా రాష్ట్రపతి సంతకం చేసి ఉత్తర్వులను జారీ చేస్తారు. ఇది జరగాల్సి ఉన్న ప్రక్రియ. యశ్వంత్ వర్మ గారు తెలివిగా ఈ కేసును మళ్ళీ supreme court లోకి లాక్కొచ్చారు. సోమవారం నాడు supreme court లో ఎలాంటి రియాక్షన్ వస్తుందన్న బట్టే ఆయన భవితవ్యం ఆధారపడి ఉంటుంది. supreme court లో ఆయనకు ఫేవర్గా నిర్ణయం తీసుకుని సమగ్ర విచారణ జరగాల్సి ఉందని కోర్టు అభిప్రాయపడితే కనుక ఈ కేసు మళ్ళీ మొదటికి వచ్చినట్టు లెక్క. చూడాలి మరి చివరకు ఏం జరుగుతుందో అన్నది. ఇదండి జస్టిస్ యశ్వంత్ వర్మ గారి కేసు విషయంలో జరుగుతున్న పరిణామాల గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.